anakapalli జిల్లా నర్సీపట్నంలోని సిటీ క్లబ్ భవనంలో అక్రమ కట్టడాలకు అండగా ఉండటానికి తాను సిద్ధంగా ఉన్నానని నర్సీపట్నం శాసనసభ్యుడు పెట్ల ఉమాశంకర్ గణేష్ చెప్పకనే చెప్తున్నట్లుగా ఉంది ఆయన వ్యవహారం. నిబంధనలకు విరుద్ధంగా నర్సీపట్నం నడిబొడ్డున షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం విషయంలో ఆరోపణలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో ఇదే వ్యాపార సముదాయంను స్వయంగా ఎమ్మెల్యే గణేష్ ప్రారంభించడంపై పలు అనుమానాలకు దారితీస్తుంది. రాజకీయ నాయకుల అండదండలతో అక్రమ నిర్మాణాలు, స్థలాలు కబ్జాలు జరుగుతున్నాయని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు పులిగా రామ్మోహన్ మురళి పలుమార్లు స్పందనలో ఫిర్యాదు చేసినప్పటికీ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం గమనార్హం. కాగా ఇదే విషయమై స్థానిక ఎమ్మెల్యేను ప్రశ్నించగా అక్రమ కట్టడాలు అయితే అధికారులు తెలుస్తారంటూ మాట దాటవేస్తున్నారు. కాగా అధికారులు కబ్జాదారులు జోలికి పోకుండా నిర్వాహక బేరసారాలకు పాల్పడుతుండటంతో చిరు వ్యాపారస్తులు రోడ్డున పడ్డారు. మరోవైపు సొసైటీ ముసుగులో బడాబాబుల చేతుల్లోకి వ్యాపారాలు సముదాయాలు చేరగా అడిగితే ఉలిక్కపాటు బ్లాక్మెయిల్ అంటూ మీడియాపై చిందులు వేస్తున్నారు. కాగా ఇన్ని అక్రమ కట్టడాలు కడుతున్న వాటి ఆరంభాలకు ముఖ్య అతిథులుగా స్థానిక నేతలే వెళ్లడం గమనార్హం.
అంటే పూర్తిగా అధికారుల మీద నమ్మకం పోయిందండి. అంటే అధికారులు ఎలాంటి లోపాలకు లోబడుతున్నారో అర్థం కాలేదు. ప్రభుత్వ ఆస్తి కాపాడమని మేము అడుగుతుంటే, ఇన్నిసార్లు మీకు అర్జీ పెడుతుంటే కనీసం వాళ్ళకి నిమ్మెత్తిన నీరు కూడా మేము నోటీస్ ఇవ్వకపోవడం, ఈ మున్సిపల్ అధికారులు ఎవడైనా చిన్న పక్క పేదవాడు ఇల్లు కట్టుకుంటే
ఇది మున్సిపాలిటీలోకి వస్తుందా లేదంటే
మున్సిపాలిటీ ఏనండి, మీ ఆఫీస్ ఎదురుగానే
మున్సిపాలిటీ నుంచి ఎవరు వచ్చారు? ఏంటి చూడండి.
ఇప్పుడు ఎన్ని నోటీసులు ఇచ్చామండి చూస్తారంటే ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు చూస్తారు దీని గురించి? సామాన్య ఇల్లు కట్టుకుంటే చిన్న గోడ కడితే కూలగొడతారు.
పూర్వేరిష్టాస్యావదర్వా సువీరాః మహ్యం మహ్యం నమందాం రజసస్రస్ర ఇప్పుడు మహ్యం నమందాం రజసస్రస్ర ధ్రువం దేవాజావరుణో దేవో బృహస్పతే ధ్రువం ఇంద్రస్య అగ్నిస్య రాష్ట్రంతో నీతం ధ్రువం.
anakapalli జిల్లా చెరువుల పరిరక్షణ అధ్యక్షుడు, నా పేరు రామ్మోహన్ మురళి. నేను గతంలో సిటీ క్లబ్ 11 షాపులపై అది గ్రామ కంఠంలో ఉందని స్పందనలో ఫిర్యాదు చేశాను. ఫిర్యాదు ఒకసారి కాదు, 3 సార్లు పర్యాయములు ఫిర్యాదు చేసినప్పుడు కూడా ప్రభుత్వ ఆస్తిని కాపాడకపోవడంతో పాటు ఈవేళ సిటీ క్లబ్ శాసనసభ్యులు వచ్చి ఓపెన్ చేసి ప్రభుత్వ ఆస్తిని కాపాడకుండా అక్కడ పేకాట స్థావరం ఓపెనింగ్ చేయడం చాలా శోచనీయం. అది ప్రభుత్వ ఆస్తిని ఎంతమంది అధికారులకు చెప్పినా సరే అది దానిపై దృష్టి సారించకపోవడం, అటు రెవెన్యూ వ్యవస్థ కానీ, ఎంఆర్ఓ గారు కానీ, మున్సిపల్ శాఖ వారు కానీ ఎవరో కూడా దానిపై కన్నేయకపోవడం, దాన్ని కాపాడకపోవడం. సామాన్యుడు ఇల్లు కట్టుకుంటే మున్సిపల్ శాఖ వారు నోటీసులు ఇచ్చి ఇమ్మీడియట్గా బిల్డింగ్ నిర్మాణాలను కూల్చేసి పేద ప్రజలు ఇల్లు కట్టుకుంటే ఆ పునాదులు తొలగించే పరిస్థితి చేస్తారు. దీనికి ఎటువంటి అనుమతులు, మున్సిపల్ అనుమతులు లేకపోయినా సరే నిర్మాణం చేసేసారు. ఓపెనింగ్ కూడా చేసి ఇక్కడ ఉన్న శాసనసభ్యులను పిలిచి ఓపెనింగ్ చేశారంటే ఎంత ఏ ఏ ఏ ఏ ఎటు పోతుందో ఇది సమాజం నాకు అర్థం కావడం లేదు. మేము చెప్పాము ఆ రోజు, ఇది కానీ పరిష్కరించకపోతే న్యాయ వ్యవస్థను ఆశ్రయిస్తామని తక్షణమే న్యాయ వ్యవస్థను ఆశ్రయించి ఈ యొక్క సిటీ క్లబ్ 11 షాపులపై న్యాయ వ్యవస్థను ఆశ్రయించి తప్పనిసరిగా న్యాయం చేకూర్చేలా పోరాడతామని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎవరైతే ఉన్నారో ఈ షాప్ దగ్గర ఉన్న వాళ్ళు నాకు సుమారుగా ఇచ్చారని చెప్పి తెలిసింది సార్.
వాళ్ళకే ఇవ్వచ్చు కదండి. పోనీ నియమ నిబంధనలు బట్టి తీసుకుంటారు నిర్ణయం.
లేదు లేదు, అలాగే ఇవ్వలేదు సార్.
ఒక ఐదుగురికి ఇక్కడే ఇక్కడే కొంతమంది
ఈ ప్లాట్ఫామ్ మీద బిజినెస్ చేసుకున్నారు సార్. చిన్న చితక వాళ్ళు కేటాయించుకుంటా బయట నుంచి ఎవరైతే అమౌంట్ ఇస్తారో అధిక స్థాయిలో వాళ్ళే కేటాయిస్తున్నారని ఆరోపణ అయితే ఉంది సార్.
వాళ్ళకు కూడా కేటాయిస్తున్నాం. అంటే నాకు తెలిసి ఇక్కడ కొంతమందికి ఐదుగురు ఆరుగురు ఎంతమంది ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళకి ఇచ్చారని సంగతి జస్ట్ ఇప్పుడే నాకు తెలిసింది.
వాళ్ళు కూడా 20,000 అద్దెకి ఇచ్చేసారు.
ఇక్కడే ఈ ఫుట్పాత్ మీద నాకు తెలిసి చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా కలిసాం.
సార్, ఈ ఫుట్పాత్ మీద వెహికల్ మన ఆర్డీఓ ఆఫీస్ దగ్గర పెట్టుకున్నారు సార్.
అవన్నీ కూడా వాళ్ళకి మేమే షిఫ్ట్ చేస్తాం.
వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి సార్. అది సార్.
ఎందుకంటే ఫుట్పాత్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలి. ఎవరన్నా ఇంకా మిగిలిపోయినా సరే వేరే దగ్గర ప్లేస్ అని షిఫ్ట్ చేస్తాం
అలా కాదు సార్, ప్రభుత్వ ఆస్తులు కాపాడవలసిన మీరే పాలకులయ్యుండి ఇలాంటి పనికి చేయడం వల్ల ఇటు మీకు ఎలా ప్రజలకు ఏ సంకేతం ఇస్తున్నారు మీరు?
సరే. అంటే కాదు కాదు సార్, ఇది ఏంటనేది మీరు ఆల్రెడీ చాలామంది కొంతమంది ఒకరిద్దరు స్పందనలు పెట్టారన్నారు. అది మాకు తెలీదు, మేము ఎక్కడ సోషల్ మీడియా చూసాం. ఒకవేళ అలాంటిది ఏమైనా ఉంటే వెరిఫై చేస్తారు గవర్నమెంట్ అధికారులు ఉన్నారు కదా, అధికారుల ద్వారా జరుగుతుంది. మాకు మంచి ఒక కార్యక్రమం చేస్తున్నాం కనుక ఒక మంచి వేలాది మందికి ఉపయోగపడే ఈ రోడ్డు వైండింగ్ సంబంధించి సహకారం చేశారు. ముందుగా ఒక 10 మందికి 11 మందికి ఉపాధి కల్పించారని ఉద్దేశంతో రావడం జరిగింది సార్.
ఇది వేలాది మందికి ఏం ఉపయోగపడుతుంది, లోపల జరుగుతుంది.
ఒకవేళ ఇది కాదు సార్, ఇది కాదు, రోడ్డు వైడనింగ్ అనేది మంచి ఉపయోగకరమైన దాంట్లో సహకారం కూడా చేశారు వీళ్ళందరూ పెద్దలు.
ఈ డిపాజిట్ అమౌంట్ కూడా ఇది రిజిస్టర్డ్ కాని సొసైటీ సార్, మీకు అసలు తెలుసో తెలీదో.
ఒకవేళ సార్ తెలియదు సార్, నేను ఇప్పుడు నేను.
మీరు 12 సంవత్సరాల క్రితమే స్టూడెంట్గా ఉన్న